జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈ ఉదయకాలం లేచి అరుణోదయపు దినాన్ని ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? సుమి, 2025 సంవత్సర ప్రారంభ దినాల్లో ఏ తీర్మానాలు చేసుకున్నారో, ఎంతగా ప్రార్థన చేస్తామని ప్రభు సన్నిధిలో నిర్ణయం తీసుకున్నారో, మీ తీర్మానాలను మీ నిర్ణయాలను మర్చిపోకండి. రోజు రోజుకు మీ అంతరంగాన్ని రేపుకొని పట్టుదలతో ఏదేమైనా ఈ సంవత్సరంలోపు పరిశుద్ధ గ్రంథాన్ని చదివి పూర్తి చేయటం మర్చిపోకండి. దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తున్నాను. ఈ రాత్రి తప్పకుండా కుటుంబాలకు వచ్చిన తర్వాత, ఈ రాత్రి తప్పకుండా గృహాలకు వచ్చిన తర్వాత కుటుంబ ప్రార్థన మర్చిపోకండి. తమ్ముడు, చెల్లి, మీ అన్నగా దేవుని ప్రతినిధిగా నా చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నాను. యవన పిల్లారా, అమ్మా నాన్న రాబాబు కుటుంబ ప్రార్థన చేసుకుందాం అని అంటే చిరాకు పడుతున్నారా? చిన్నబుచ్చుకుంటున్నారా? మా అమ్మకు పద్దాకలి భక్తి పిచ్చేంటి, ఆమె భక్తి మా మీద రుద్దుతుంది, చిరాకు పడుతున్నారా? వద్దు. తప్పకుండా ఈ రాత్రి అమ్మా నాన్నలతో కలిసి కుటుంబ ప్రార్థన చేసుకోవటం మర్చిపోకుండే దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని దీవించునుగాక. మంచిది. ఈరోజు మంగళవారం కదా. ఉదయం 10 గంటలకి sister Jyothi Jeremiah YouTube channel నుండి లైవ్ అందించబడుతుంది చక్కటి వర్తమానం. అలాగే ఈరోజు నుండి ఒంగోలు పట్టణంలో మీటింగ్స్, నేను అలాగే మన ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు ఒంగోలు పట్టణానికి వస్తూ ఉన్నాం. మంగళ, బుధ, గురువారాలు నాయకులు రాజశేఖరయ్య గారు నేను ఆ పట్టణంలో ఉండబోతున్నాం. జరిగే ఈ కూటాలకు కుటుంబాలు కుటుంబాలుగా కూడి రాగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ, ఈ దినం ఓ ప్రాముఖ్యమైనటువంటి సందేశం. చాలా చోట్ల ఆయా సందర్భాల్లో చాలామంది వ్యక్తులు కలిసి అడిగేటువంటి మాట, అన్నా ఎందుకో బైబిల్ చదవటానికి మనసు రావట్లేదు, మోకాళ్ళుని ప్రార్థన చేయటానికి అంతకన్నా మనసు రావట్లేదు, ఆదివారం మందిరాలకు వెళ్తాం కానీ అది కూడా యాంత్రికంగానే ఉంటుంది, కానీ హృదయ స్పందనతో ఈ కార్యాలు జరుగుతున్నట్లేదు. దేవుని తనివితీరా అనుభవించి తనివితీరా దేవునితో మాట్లాడి ఎంతకాలం అవుతుందో, ఎక్కడో దేవునికి దూరమైపోతున్నట్లుగా నాకు అనిపిస్తుందన్నా అని కొన్ని వందల మంది బిడ్డలు ఈ ప్రశ్న నన్ను అడిగినట్లుగా నాకు బాగా జ్ఞాపకం. తమ్ముడు, చెల్లి, ఈ ఉదయకాలం నిన్ను మాట అడుగుతా. నీ దేవునికి నీకు మధ్యలో సంబంధాలు ఎలా ఉన్నాయి? సన్నిహిత సంబంధం కలిగి, అన్యోన్య సహవాసం కలిగి దేవునితో మమేకమై కూర్చున్నా లేచినా యేసు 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 అంటూ ఆయనతో గడిపే ఆ దివ్యమైన అనుభూతి తమ్ముడా నువ్వు కలిగి ఉన్నావా? చెల్లి, నీకు నీ యేసయ్యకు మధ్యలో బంధం బాంధవ్యం ఎలా ఉంది? సమాధానం చెప్పు. ఏమని నీ మనస్సాక్షి నీ మీద సాక్ష్యం చెప్తుంది? ఓ మాట, ఎందుకు క్రైస్తవుడు వాక్యం విషయంలో ఎడముఖం పెడముఖం కలిగి బ్రతుకుతాడు? రండి ధ్యానించుదాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 29వ అధ్యాయం 6వ వచనం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం 29వ అధ్యాయం 6వ వచనం. మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకొని దానిని అలక్ష్యము చేసిరి. దైవజనమ విన్నారా? దేవుని నివాస స్థలం పట్ల ఎడముఖం పెడముఖంగా ఇశ్రాయేలీలు బ్రతుకుతున్నారట.
అంటే పరోక్షంగా దేవుడంటేనే ఎడముఖం పెడముఖంగా బ్రతుకుతున్నారు. ఎవరు? దేవుని ప్రజలని పిలువబడిన ఇశ్రాయేలీలు. బా, దేవునికి అది ఎంత గుండెకోత. మానవ భాషలో చెప్పాలంటే దేవునికి అది ఎంత అవమానం. నేనంట, భర్తకు భార్య ఎడముఖం పెడముఖం పెట్టుకుని ఉంటే భర్తకి అది గౌరవమా అవమానమా? ఒకే ఇంట్లో ఉంటూ ఎడముఖం పెడముఖంగా భార్య భర్త పట్లుంటే భర్త ఎంత కృంగిపోతాడు. కడుపును పుట్టిన పిల్లలు కన్న తల్లిదండ్రుల పట్ల ఎడముఖం పెడముఖం పెట్టుకుని బ్రతికితే అమ్మా నాన్నలకి ఎంత గుండెకోత. నేనంట, ఒక భర్తకే అంత అవమానం అయితే, ఓ తల్లిదండ్రికి అది అంత గుండెకోత అయితే, సృష్టికర్త అయిన దేవునికి నువ్వు ఎడముఖం పెడముఖం పెట్టుకుని బ్రతికితే ఆ దేవునికి ఎంత వేదన ఉంటుందో ఆలోచించు. నువ్వు అనొచ్చు, నా బాధ కూడా అదేనన్నా, ఎందుకో బైబిల్ అంటే ఎడముఖం పెడముఖంగా ఉంటున్నా, ప్రార్థన అంటే ఎడముఖం పెడముఖంగా ఉంటున్నా, ఏదో ఆదివారపు ఆరాధన యాంత్రికంగా వెళ్తున్నాను కానీ హృదయ స్పందన నాలో లేదన్నా అని నువ్వు కూడా అదే మాట అంటున్నావా తమ్ముడు? ఎందుకు ఈ ప్రజలు ఎడముఖం పెడముఖం పెట్టుకొని వీళ్ళు దేవునికి దూరస్తులయ్యారు? మూడు విలువైన మాటలు చెప్తాను. నంబర్ 1 అంటాడు, మన పితరులు ద్రోహులై, ఇశ్రాయేలీలు ద్రోహులయ్యారట. ఎవరికి ద్రోహం చేశారు? సాక్షాత్తు దేవునికే ద్రోహం చేశారు. అంటే వీళ్ళెవరయ్యంటే దైవద్రోహులు. రాజద్రోహం, ఉద్యోగ ద్రోహం, మిత్రద్రోహం అనే పేర్లు వింటాం కదా, వాటికంటే భయంకరమైనది దైవద్రోహం. ఎక్కడ దైవద్రోహం చేశారయ్యా? మీరు అనొచ్చు, దైవద్రోహం చేసిన ప్రతి వాడు ఎడముఖం పెడముఖంగా దేవుని విషయంలో ఉంటాడు. దైవద్రోహం అంటే ఏంటి? ఇశ్రాయేలీలు ఎక్కడ దైవద్రోహం చేశారు? ఐగుప్తులో బానిసలై ఉండగా ఆ బానిస శృంఖలాలు తెంచి ప్రజలను స్వతంత్రులుగా చేసి 40 సంవత్సరాలు అరణ్యంలో అద్భుతాలు చేసి పాలు తేనెలు ప్రవహించే వాగ్దాత దేశంలో ఇశ్రాయేలీలను దేవుడు నాటాడు. అద్భుతం.
త్రవ్వని బావులు, నాటని తోటలు, కట్టని పురాలు, నిర్మించని ప్రాకారాలు కలిగిన పట్టణాలలో బహు సుఖ సౌఖ్యాలతో వాళ్ళు బ్రతకటం ప్రారంభించారు. అద్భుతం. గిన్నె నిండి పొంగి పొర్లే ఆశీర్వాదాన్ని దేవుడు ఆ ప్రజలకి ఇచ్చాడు. కొండ తేనెను జుర్రించేటట్లుగా. ఆమేన్. ఎన్నెన్నో అద్భుతాలు ప్రజలైన ఇశ్రాయేలు జీవితాల్లో చేస్తే ఆ ప్రజలు కడుపార తిని తృప్తి పొంది, విన్నారా, యెషూరూను క్రొవ్వినవాడై కాలు జారాడు. ఇవన్నీ అనుగ్రహించిన దేవుణ్ణే మర్చిపోయాడు. ఎన్ని మహోపకార్యాలు నేను అతనికి చేశానో నేను చేసినవన్నీ మర్చిపోయారు అని వారిని దైవద్రోహులు, ద్రోహిణియగు ఇశ్రాయేలు అని దేవుడు మాట్లాడతాడు. దైవజనమా, దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని మరెక్కువగా దేవునికి దగ్గరగా బ్రతకాలి. ఆ సేనాదయ్యం పట్టిన వాడిని దేవుడు బాగు చేస్తే ఎక్కడ కూర్చున్నాడట? యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నాడు. బైబిల్లో రాయబడి ఉంది. పొందుకున్న మేలును బట్టి దేవునికి దగ్గర కావలసిన వారు వారికి కలిమి కలిగిన కొలది విస్తారంగా నా యెడల పాపం చేశారు అంటాడు. దైవజనమ, కృతజ్ఞత లేని ప్రతి వాడు దైవద్రోహి. కృతజ్ఞత ఎక్కడ నేర్చుకుంటామో తెలుసా? మన వీధులు వెంబడి తిరిగే కుక్కుందే, ప్రజలంతా చీచా అని పిలువబడే కుక్కుందే, ఎంగిలి మెతుకులు నాలుగు మెతుకులేస్తే నీ వేసిన ఎంగిలి మెతుకులు తిని బ్రతుకు కాలమంతా నీ వాకిడి దగ్గర కావలి కుక్కలాగా పడి ఉంటుంది. అది బాంచన్, నా బ్రతుకు కాలమంతా నీకు దాసురాల్ని అన్నట్లుగా పడి ఉంటుంది అక్కడది. ఏం వేసినందుకు? వేడి వేడి బిర్యానీ వేసామా? లేదే. మటన్ కీమా వేసామా? కాదే. రొయ్యలో పీతలు దానికి వేసామా? లేదే. వేడి వేడి ఆహారం వేసామా? సద్దిబట్టిన ఆహారం నువ్వు తినగా మిగిలిపోయిన ఎంగిలి మెతుకులేస్తే ఎంత కృతజ్ఞతగా బ్రతుకుతుంది అది. తమ్ముడా, దేవుడు నీకు ఎంగిలి మెతుకేలా పాలు తేనెలు ప్రవహించే సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. పెంట కుప్పల మీద నుంచి దేవుడు లేవనెత్తి ఘనమైన స్థితిలో దేవుడు నిన్ను నిలవబెడితే దేవుడు చేసిన మేలును మరిచిపోయి కృతజ్ఞత లేనివాడిగా ఉన్నావేమో. పదే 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 అది నువ్వు జ్ఞాపకం చేసుకుంటే వాక్యాన్ని విడిచిపెట్టలేవు.
ప్రార్థన విడిచిపెట్టలేవు. కూర్చున్నా లేచినా యేసయ్య పాదాలను ప్రతి క్షణం ముద్దాడుతూ బ్రతుకుతావు, ముద్దాడుతూ బ్రతుకుతావు. ఎందుకో చెప్పమంటారా? ఆ కృతజ్ఞత మనస్సు తనివి తీరా దేవుణ్ణి ఆరాధించడానికి నిన్ను పురికొల్పుతుంది. యేసయ్యకి మహిమ కలుగునుగాక. అబ్రహాం లింకన్ పేరు వినుంటారు కదా, అమెరికా దేశ అధ్యక్షుడు. అద్భుతం. భక్తి కలిగిన కుటుంబంలో పుట్టాడు. వారి పూర్వీకులు అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చి, కట్టెలు నరికి పట్టణానికి ఆ కట్టెలు అమ్మేవాళ్ళు. ఈయన హాలిడేస్ అప్పుడు ఆ కట్టెలు నరికి పట్టణానికి తీసుకొచ్చి కట్టెలు అమ్మేవాడట. ఆయన అమెరికా దేశ అధ్యక్షుడైన తర్వాత తనుండే గదిలో ఒక అద్భుతమైన ఫోటో పెట్టుకున్నాడు. ఆ ఫోటో ఏంటో చెప్పమంటారా? తాను యవనస్తుడై ఉన్నప్పుడు అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొస్తా, ఆ కట్టెల మోపు తల మీద పెట్టుకుంటాడే, ఆ ఫోటో అక్కడ పెట్టాడట. ఏమయ్యా అబ్రహాం లింకన్, ఈయనెవరు వరద బాధితుల్లాగున్నాడు, నల్లగా ఆ కట్టెలు మోసే ఆ పేద కుర్రోడిని నీ గదిలో పెట్టుకున్నావేంటి అని అంటే అబ్రహాం లింకన్ అన్నాడట, అందులో కనపడుతున్న యవనస్తుడు ఎవరో కాదయ్యా, నేనే. ఆ కట్టెలు మోస్తూ చెమటబారిన శరీరంతో కనపడుతున్న వ్యక్తి మరో వ్యక్తి కాదయ్యా, ఈరోజు అమెరికా శ్వేత సౌధానికి అధ్యక్షుడిగా ఉన్న అబ్రహాం లింకనే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి. ఆఫ్కోర్స్ అది ఎందుకు పెట్టుకున్నావు? ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? ఆ ఫోటో చూసినప్పుడల్లా నా పూర్వపు స్థితి నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ ఫోటో చూసినప్పుడల్లా నా హృదయములో నుండి కృతజ్ఞతారాధన బయలుదేరుతుంది నన్ను ఈ స్థితిలో నిలవబెట్టిన దేవుని పట్ల. అందుకనే అబ్రహాం లింకన్ బ్రతికిన కాలమంతా దేవునికి ద్రోహి కాలేదు. మీకు విచిత్రం తెలుసా? అబ్రహాం లింకన్ చనిపోబోయే ఆఖరి క్షణాలలో ఒక కాయిన్ రిలీజ్ చేశాడు. ఆ కాయిన్ మీద ఏమని రాసి ఉంటుందో తెలుసా? In God we trust. విన్నారా? In God we trust. ఆ కాయిన్ మీద ఇది ప్రింట్ చేసిన, ఇది ప్రింట్ చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరో తెలుసా? The great Abraham Lincoln. నేటికి అమెరికా దేశ పౌరులు భక్తి కలిగిన వాడు అంటే అబ్రహాం లింకన్నే చెప్తారు. ఇంకో విచిత్రం చెప్పమంటారా? ప్రతి అమెరికా దేశ అధ్యక్షుడు బైబిల్ మీద ప్రమాణం చేసేటప్పుడు ఏ బైబిల్ మీద ప్రమాణం చేస్తారో తెలుసా? అబ్రహాం లింకన్ వాడిన బైబిల్ మీద చేయి పెట్టి ప్రమాణం చేస్తారు.
ఈ మధ్య మన ట్రంప్ గారు 2 బైబిళ్ళు పెట్టుకొని ప్రమాణం చేశారట. ఒకటి అబ్రహాం లింకన్ గారి బైబిల్, దాని మీద వారి తల్లి తనకు గిఫ్ట్గా ఇచ్చిన బైబిల్, ఆ రెండిటి మీద ప్రమాణం చేశాడట. దైవజనమా, కృతజ్ఞత నీకుంటే ఏ పెంట కుప్పల మీద నుంచి దేవుడు లేవనెత్తాడో అది నీ కళ్ళ ముందుంటే జీవితాంతం యేసయ్య కాళ్ళు పట్టుకుంటావు. ఎన్నోసార్లు మరణగండాలు నిన్ను ఆవరించినప్పుడు, యాక్సిడెంట్ నిన్ను ఆవరించినప్పుడు, హాస్పిటల్లో ఐసీయూలో చావు బ్రతుకుల మధ్య నీవు, నీ పిల్లలు, కుటుంబ సభ్యులు కొట్టుమిట్టాడుతున్నప్పుడు అప్పుడు ఎన్ని తీర్మానాలు చేసుకోలేదు. దేవా, ఈ కష్టం నుంచి గట్టెక్కిస్తే ఇలా బ్రతుకుతా, ఇలా జీవిస్తా, ఇలా నడుస్తా, ఎన్నెన్ని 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 కబుర్లు దేవునికి చెప్పలేదు. ఆ ప్రార్థన ఆలకించి వీడు ఆపద ముక్కులు వాడు అని అనుకోకుండా ఆపదల్లో నువ్వు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించి మరణంలో నుంచి దేవుడు జీవానికి దాటిస్తే, ఈరోజు జీవాన్ని పొందుకున్న నీవు 2024లో ఎన్నో మరణగండాల నుంచి తప్పించి ఈ నూతన సంవత్సరాన్ని నీకు దేవుడిచ్చాడే. ఇంత దయాకిరీటాన్ని ఇచ్చిన దేవుణ్ణి ఇంకెంత స్తుతించాలి? ఒక్కసారి ఆయన ఏ మేలు చేశాడో అది కళ్ళ ముందు ఉంచుకో. ఎన్నడూ పెడముఖం ఎడముఖం పెట్టో, ప్రతిదినం ఆయన ముఖదర్శనం చేస్తూ దేవుని సన్నిధిలో బ్రతుకుతావు. రెండవది, వీరు దేవుని పట్ల ఎడముఖం పెడముఖం కలిగి బ్రతకటానికి కారణం ఏంటంటే అంటాడు, మీ పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడత నడిచి. విన్నారా? ఏ నడత? తమ్ముడు చెల్లి, నీ జీవితంలో చెడు ప్రవేశిస్తే ఎడముఖం పెడముఖం దేవుని విషయంలో నీకుంటుంది. ఏ చిన్న చెడుతనం నీలో ప్రవేశించినా ఆ చెడుతనం తెలియకుండా నిన్ను దేవునికి దూరంగా తీసుకొని వెళ్తుంది. తెలుసా నీకు ఆ సంగతి? ఎందుకు ప్రార్థన చేయడానికి మనసు రాదో నీకు తెలుసా? మోకరించడానికి ఎందుకు మనసు రాదో తెలుసా? ఉపవాసం ఉండటానికి ఎందుకు మనసు రాదు? ఆదివారం సంతోషంగా అందరికంటే ముందు మందిరానికి వెళ్దాం, ఆ మనసు నీకు ఎందుకు రాదు? ఆరాధనకు వచ్చినా ఏదో ఒక మూలన ఏమనుకోవద్దు నేను ఈ మాట అంటున్నందుకు, దొంగోడు కూర్చున్నట్లుగా చాటున నక్కొని కూర్చోవలసిన అవసరం నీకు ఎందుకు వస్తుంది? ముఖాముఖిగా ఎందుకు దేవుని సన్నిధికి రాలేవు? నీ పాపం, నీ చెడుతనం నిన్ను దేవునికి దూరంగా తీసుకుని వెళ్తాది సుమి. యోబు గ్రంథకర్త అంటాడు, భలే చక్కటి మాట అంటాడు.
చూడండి, యోబు గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనం. యోబు గ్రంథం 13వ అధ్యాయం 16వ వచనం చూడండి. ఇదియు నాకు రక్షణార్థమైనదగును, భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాతిగింపడు. ఎవరు? భక్తిహీనుడు అంటే, భక్తిహీనుడు అంటే భక్తి లేనుడని కాదు. భక్తిహీనత అంటే భక్తి లేకపోవటం కాదు, తగినంత భక్తి లేకపోవటం. విన్నారా? రక్తహీనత అంటే అర్థం ఏంటి? రక్తం అసలు లేదని కాదు. రక్తం 13%, 13 పాయింట్ సంథింగ్ ఉండాలి అని అంటే 7 ఉందనుకోండి, రక్తహీనత అంటారు. రక్తం లేదనరు. అలాగే భక్తిహీనత అంటే హీనమైన భక్తి చేసేవాడు, తగినంత భక్తి లేనటువంటి వాడు. ఏదో పొద్దున్న టిఫిన్ చేసేటప్పుడు స్తోత్రం అంటాడు, మధ్యాహ్నం మాంసం ముక్కల దగ్గర కూర్చున్నప్పుడు ఆత్రం అంటాడు, రాత్రిపూట భోజనం చేసేటప్పుడు స్తోత్రం అంటాడు, తర్వాత గురకలు పెడతాడు. తగినంత భక్తి ఉండదు. మీకు తెలుసా, భక్తిహీనుడు ధైర్యంగా దేవుని సన్నిధికి రాలేడు. దైవజనమ, కృతజ్ఞత లేనివాడు ఎడమొఖం పెడముఖంతో బ్రతుకుతాడు. చెడు నడత నడిచేవాడు ఎడమొఖం పెడముఖం. ఆదామా నువ్వెక్కడున్నావు అని పిలవకు మునిపే పరిగెత్తుకుంటూ వచ్చే ఆదాము, ఆదామా నువ్వెక్కడున్నావు అని అంటే పరిగెత్తుకుని రాకుండా చెట్ల చాటున దాక్కున్నాడు. ఆదామా ఎందుకు దాక్కున్నావు? నా చెడు దాక్కునేటట్లుగా నన్ను చేసిందయ్యా. చెల్లి, తమ్ముడా, యవన బిడ్డ, నా వైపు చూడు. మీ తండ్రిగా నా చేతులు జోడించి బ్రతిమలాడుకుంటున్నా, ఏ చెడుతనం నీలో ఉందో దులుపుకో, తొలగించేసుకో. ఎంత పరిశుద్ధంగా బ్రతుకుతావో దేవునికి అంత దగ్గరగా వస్తావు. చీకటి సంబంధులు వెలుగులోనికి రారు. దొంగోడు వెలుగులో సంచరిస్తాడా, చీకట్లో సంచరిస్తాడా? చీకటి సంబంధులు వెలుగులోనికి రారు. విన్నారా? నీలో ఏ చీకటనే చెడున్నా యేసు నామములో దాన్ని తొలగించుకుందువుగాక. మూడో మాట చెప్పంటారా? ఒకటి, కృతజ్ఞత లేక ద్రోహులైరి. రెండవది, చెడు నడత నడిచిరి. మూడవది, దేవునిని విసర్జించిరి.
బాబోయ్, ఈ మాట వింటున్నప్పుడు గుండెల్లో వణుకు పుట్టింది నాకు. విసర్జించుట అనే మాట ఎక్కడ వాడతాం బిడ్డలారా చెప్పండి? ఎక్కడ వాడతాం చెల్లి? ఎక్కడ వాడతాం ఆ మాట? మలమూత్రాలు కదా, అక్కడ కదా వాడేది. ఎవరిని విసర్జించారు చెప్పండి చెప్పండి? ఎవరిని విసర్జించారు? యెహోవాను విసర్జించారట. ఏమండి, ఒకప్పుడు దేవుడైన యెహోవా ఇశ్రాయేలుకు ప్రియుడు కదా, 10,000 మంది పురుషులలో అతికాంక్షణీయుడు అని ఈ దేవుణ్ణి పొగుడుతూ మాట్లాడారు కదా. అలాంటి ప్రియమైన దేవుడు, ఒకప్పుడు ముద్దు పెట్టుకున్న దేవుణ్ణి ఇప్పుడు వీళ్ళు వద్దు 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 అంటున్నారు. కారణం ఏంటో చెప్పంటారా? చెడుతనం ప్రవేశించింది గనుక ఒకప్పుడు ముద్దయింది, ఇప్పుడు వద్దు అంటున్నారు. తమ్ముడా, నా వైపు చూడు, నా వైపు చూడు. నీ జీవితంలో కూడా ఏ బలహీనతకు నువ్వు చోటిచ్చినా, ఏ లోపానికి చోటిచ్చినా, ఒకప్పుడు ఏ బైబిల్ ముద్దాడేవాడివో ఆ బైబిల్ ఇప్పుడు వద్దు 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 అంటావు. ఒకప్పుడు ఏ ఆదివారపు ఆరాధనను ముద్దాడేవాడివో ఇప్పుడు వద్దు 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 అంటావు. ఒకప్పుడు ఏ కుటుంబ ఆరాధనను ముద్దాడేవాడివో, ఒకప్పుడు అరుణోదయ ప్రార్థన అంటే ప్రాణంలాగా ఎంచేవాడివి, ఏ అరుణోదయ ప్రార్థన ఒకప్పుడు ముద్దాడేవాడివో, చెడుతనం నీలో ప్రవేశించిన తర్వాత వద్దు వద్దన్నదే ఇప్పుడు ముద్దంటావు, వద్దు వద్దన్నదే ఇప్పుడు ముద్దంటావు, ఒకప్పుడు ముద్దు ముద్దు అన్నదే ఇప్పుడు వద్దు అంటావు. దేవునిని విసర్జించారు. బా, చెడుతనం ఒక వ్యక్తిని ఎంత దూరమైనా తీసుకుని వెళ్తుంది. కృతజ్ఞత లేనితనం ఎంత దూరమైనా తీసుకుని వెళ్తుంది. నా ప్రార్థన, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఎన్నెన్ని మేళ్ళు దేవుడు నీ బ్రతుకులో చేశాడో ఒక్కసారి కళ్ళ ముందుంచుకో. ఎన్ని మరణాపాయపు స్థితుల నుంచి దేవుడు పైకెత్తాడో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. సౌలుకి దావీదుకున్న ప్రధాన వ్యత్యాసం అదే. చూడండి, ఈ మాట చదివి ప్రార్థన చేస్తాను. అందరూ చూడండి, దినవృత్తాంతాల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం చూడండి ఒకసారి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందున యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచుల యొద్ద విచారణ చేయు దానిని వెదికినందున సౌలు విన్నారా? సౌలు హతమాయెను. దైవద్రోహం చేశాడు సౌలు. దేవుణ్ణి విసర్జించి దయ్యాలను వెంబడించాడు సౌలు. చివరికి ఏమైపోయాడు? హతమైపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. దైవజనమా, ఒక్కసారి మీరు ఆలోచించండి. గొర్రెల దొడ్డిలో నుంచి దేవుడు లేవనెత్తి ఇతడే ఇశ్రాయేలీయుల రాజని బెన్యామీను గోత్రంలో పుట్టిన సౌలును పరిచయం చేశాడు కదా. ఇక్కడ ఒక మాట చెప్తాను. బెన్యామీనులు ఎవరు? ఇశ్రాయేలీల చేత వెలివేయబడిన వారు. న్యాయాధిపతుల గ్రంథం చివరిలో ఇశ్రాయేలు 12 గోత్రాల నుంచి కొట్టివేయబడిన గోత్రం. దేవుడు ఏం చేశారో తెలుసా? తృణీకరించబడిన ఆ గోత్రాన్ని మూలకు తలరాయిగా మార్చాడు. విన్నారా? మూలకు తలరాయిగా మార్చాడు. చెప్తున్నా, మూలకు తలరాయిగా సౌలును మారిస్తే కృతజ్ఞత లేని వాడిగా బ్రతికాడు. ఏమైపోయింది? హతుడైపోయాడు. కృతజ్ఞతగా బ్రతికాడు దావీదు. నేటికి చరిత్ర పుటల్లో ఉన్నాడు. విచిత్రం, ఇంకో మాట చెప్పమంటారా? బెన్యామీను గోత్రంలో క్రొత్త నిబంధనలు ఇంకొక సౌలు ఉన్నాడు. దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి. అయినా నమ్మి నాకు ఈ పరిచర్య అప్పగించాడు. కృతజ్ఞతగా బ్రతుకుతానయ్యా అని కృతజ్ఞతగా బ్రతికాడు సౌలు. పౌలుగా మారి ఖండాలు కదిలించే శక్తిగా మారిపోయాడు. కారణం చెప్పమంటారా? తానెన్నడూ ద్రోహి కాల, చెడుతనానికి చోటివ్వల, ఇంత ఘనతనిచ్చిన దేవుని పట్ల కృతజ్ఞతగా బ్రతికాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. నీ ఇల్లు దావీదు ఇల్లు వలె ఆశీర్వదించబడునుగాక. నీ ఇల్లు పౌలు ఇంటి వలె నా దేవుడట్టి విశేష కృప నీకు నీ పిల్లల పిల్లలకు దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తాను, అలాంటి కృప దేవుడు అనుగ్రహించేటట్లు. తండ్రి, ఎన్నడూ మా బ్రతుకులో ఎడముఖం పెడముఖం మీ సన్నిధి పట్ల మాకు ఉండకూడదు. మీ కాళ్ళు పట్టుకుని బ్రతుకు కాలమంతా మీ దాసులుగా బ్రతికే భాగ్యం దయచేయి. ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో వారి కుటుంబాలు ఆ రీతిగా మీరు కట్టుదురుగాక, నిలవబెట్టుదురుగాక, ఆ రీతిగా స్థిరపరచుదురుగాక. దావీదుకి ఇచ్చిన శాశ్వత కృప ఈ వాక్యం వింటున్న ఒక్కొక్క బిడ్డకు యేసు నామం పేరిట దయచేయుదురుగాక.
సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. ఈరోజు రాత్రి ఒంగోలులో మీటింగ్ ఉంది. ఈరోజు, రేపు, ఎల్లుండి గురువారం వరకు కూడి రండి. మీరు ఎరిగిన వారు ఆ ప్రాంతంలో ఉంటే తప్పకుండా తెలియచేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండును గాక. Thank you.